హలో అండి, welcome back to Bhavani talks. ఇదైతే సెకండ్ ఆర్డర్ అనమాట. క్లయింట్ నాకు ఇది ఇచ్చి 6 మీటర్స్ ఉందనమాట శారీ. అంటే ఎంటైర్ బ్లౌజ్ రన్నింగ్ వచ్చిందండి, అలాగే పళ్ళు కూడా సేమ్ రన్నింగ్ ఇచ్చారు. సో టోటల్ 6 మీటర్స్ ఉంది. దీంట్లో క్లయింట్ ఏం చెప్పారంటే 2 మీటర్స్ ఒక టాప్కి అండ్ అలాగే 4 మీటర్స్ ఒక అంబ్రిల్లా డ్రెస్ అయితే స్టిచ్ చేయమని చెప్పేసి చెప్పారనమాట. నేను దాన్ని ఒకసారి శారీ డీటెయిలింగ్లోకి వెళ్తే శారీ వచ్చేసేపటికి ప్యూర్ సాఫ్ట్ జార్జెట్ శారీ అయితే ఇదండి. టోటల్ 6 మీటర్స్ అనమాట. నేను 4 మీటర్స్తో యూజ్ చేసి అంబ్రెల్లా డ్రెస్ ఎలా స్టిచ్ చేశానో చూపిస్తాను చూడండి. దీంట్లో యూజ్ చేసినవి నేను top stitch and hide stitch అయితే యూజ్ చేశాను అనమాట. మీకు అర్థం కాకపోవచ్చు, బొటిక్ స్టైల్ ఉన్న వాళ్ళకైతే ఈజీగా అర్థమవుతుందండి. సో వాళ్ళు అడిగినట్టుగానే నేను ఫ్రంట్ స్వీట్ హార్ట్ నెక్ ఇచ్చాను, బ్యాక్ అయితే పాట్ నెక్ అడిగారండి. సో అట్లానే ఫుల్ హ్యాండ్స్ ఇవ్వకుండా 3/4 హ్యాండ్స్ అడిగారు. సో నేను అలానే పెట్టాను అనమాట. ఇంకా టాప్ స్టిచ్ హైడ్ స్టిచ్ అంటుంది ఏంటనుకుంటున్నారా, వెయిట్ చూపిస్తాను. బ్యాక్ సైడ్కి వచ్చేసేపటికి top stitch and hide stitch అనమాట. అంటే బ్యాక్ సైడ్ తిప్పంగానే మనకి ఖర్చులు కూడా ఈజీగా కనిపిస్తాయండి. బట్ నేను స్టిచ్ చేసిన దాంట్లో అట్లా కనిపించదు అనమాట. సో వాళ్ళు ఏమన్నారంటే కింద అయితే నాకైతే జిగ్జాగ్ మిషన్ లేదండి, సో కింద అయితే స్టిచ్ చేయొద్దన్నారు, బయట జిగ్జాగ్ చేయించుకుంటా అన్నారనమాట. సో ఇప్పుడు వచ్చేసేపటికి చూసారా, లోపల కూడా తిప్పినా సరే మనకి ఖర్చులు అనేవి కనిపించకుండా హైడ్ అనేది చేసామన్నమాట. సో దాన్ని హైడ్ స్టిచ్ అంటాం. టాప్ స్టిచ్ చేయడం వల్ల ఏంటంటే కుట్టు అనేది ఇంకా గట్టిగా ఉంటుందండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ పెడుతూ ఉంటానండి. అంతకంటే ముందుగా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే make sure to subscribe. This is my second order. Thanks for that client.